BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. ధర్మ పరిరక్షణ లోక కళ్యాణార్థం కోసం పిఠాపురం గోపాలబాబా ఆశ్రమ ప్రాంగణంలో శ్రీ సన్నిధి ధర్మ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ మహారుద్ర సహిత శతచండీ మహాయాగ కార్యక్రమం అత్యంత వైభవంగా ప్రారంభం అయ్యింది. 3 రోజుల పాటు జరిగే ఈ మహారుద్ర సహిత శతచండీ యాగం మొదటి రోజున 108 యజ్ఞకుండాలతో 116 మంది ఋత్వికులతో మహాయజ్ఞాన్ని నిర్వహించారు. అదేవిధంగా మహాశివునికి అమ్మవారికి ప్రత్యేక పూజలు వేద పండితులు నిర్వహించారు. అదేవిధంగా గోపూజ తదితర కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ చండీ యాగానికి నాగసాధువులు, యోగులు, పలువురు పీఠాధిపతులు ఈ చండీ యాగానికి తరలివచ్చి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో యజ్ఞ బ్రహ్మ వడ్లమాని సుబ్రహ్మణ్య అవధాని, శ్రీ సన్నిధి ధర్మ సేవా ట్రస్టు ప్రతినిధి సత్యం, గోపాల్ బాబా ఆశ్రమ ప్రతినిధి జ్యోతుల రామకృష్ణ, జనసేన ఇన్ఛార్జ్ మారెడ్డి శ్రీనివాస్, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
సక్ష్య తసన్న శుష్కం ఊర్ధ్వో భవ ప్రతివిద్యాధ్యస్మదా విష్ణునుష్వదైవ్యాన్యగ్నే అభిద్యౌతు చేతగ్రే అస్తు సుభగ.
ओम नमः शिवाय। क्या वॉइस?
आज के बारे में।
खुश रहे तू, वॉइस तो ठीक है, तेरी लंबी उम्र हो, तू सक्सेस रहे, यही सबसे बड़ी वॉइस है।
చేసిన భక్తగణానికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. సమస్త సద్గురు బాలగోపాల్ గారి ఆశ్రమంలో జరుగుతున్నటువంటి ఈ మహారుద్ర సహిత
మహామాయానుభావేన యథా మన్వంతరాధిపః.
ఆచమనం చేయించండి యజమానుల చేత. నమస్కారం చేయండి అందరూ కూడా. మమ అనుకూల
తర్వాత
అయ్యా అగ్నింబ
మూడు రూపాల్లో మనకు దర్శనమిస్తూ ఉంటారు అమ్మవారు. ఆ ముగ్గురు అమ్మవారిని కూడా మనకు చెప్తారు. పోతనభ పుత్రకారే.
అయ్యా సప్తశతి
సత్యం కిందతే అధికేవల
వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం. అందరూ కూడా శ్రద్ధగా హోమత్వ విఘ్నహరం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం. సప్తశతి పారాయణ చేస్తూ ఉండండి. వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం.
తదస్వపురమాయాతో నిజ దేశాధిపేన సత్పురః
భవదస్నేహమనుబధ్నాతి
కిం సద్వృత్తా దుర్వృత్తా కిం విప్రాశ్రమాభ్యాసే వైశ్యమేకం దదర్శసః సమస్తస్తేన గతయథాన్యాయం యథార్హం తేన సంవిదం శాస్తథా పరే స్వాహా. మీ యొక్క అభీష్టం ఏదుందో, మన కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలను నెరవేర్చుకోవడానికి ఇది అత్యంత శ్రేయోదాయకం. ఇంతమంది సిద్ధ గురువులు వచ్చి ఉన్నారు, మాతాజీలు వచ్చి ఉన్నారు. వారందరి యొక్క ఆశీస్సులు కూడా మన మీద ఉంటాయి అనడానికి ప్రత్యక్ష తార్కాణం ఏమిటి అంటే, వరుణదేవుడు కూడా మనల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా చిరు వర్షాన్ని ఆయన యొక్క ఆశీర్వచనాన్ని మనందరికీ కూడా అందించి ఉన్నారు. మనం నమ్మకంగా మన కార్యక్రమాన్ని మనం చేయాలి. మీరందరూ కూడా మీ మీ కోరికలన్నీ మనసులో తలుచుకుంటూ ఆ యొక్క హోమ కార్యక్రమాన్ని చేయండి. మీ కోరికలన్నీ కూడా తప్పకుండా కూడా నెరవేరుతాయి. ఇందులో ఎటువంటి యొక్క సందేహము కూడా లేదు.